ఈరోజు ఆర్ఎస్యు అంటే అంతకుముందు నా మిత్రుడు రవిశంకర్ రెడ్డి గారు కడప జిల్లా వాసి, నిరంతరం విద్యార్థి సమస్యల మీద, యువజన సమస్యల మీద పోరాటం చేసి గత ఇరవై సంవత్సరాలుగా విద్యార్థి యువజన నాయకుడిగా రాయలసీమ ప్రాంతంలో, ముఖ్యంగా కడప జిల్లాలో ఆయన వెనుకబడిన ప్రాంతాల మీద, వెనుకబడిన యువత మీద, విద్యార్థుల విద్యార్థుల కోసం అనేక సందర్భాల్లో పోరాటం చేసి జైలుకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, కేసులు పెట్టించుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాంటి ఆయన ఈరోజు ఈ కార్యక్రమానికి పదవ మహాసభలకి అమరావతి ప్రాంతాన్ని వేదికగా ఇది చేయాలి. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గతంలో విద్యా వ్యవస్థలో ఏ విధంగా సొంత జోబులు నింపుకునేదానికి విద్యా వ్యవస్థను వాడుకునింది. ఈ ఒక్క సంవత్సరంలోనే విద్యా వ్యవస్థలో వచ్చిన మార్పులు, సంస్కరణలు, దానికి సంబంధించి అవగాహనతో కూడుకొని ఇంకా ఏం చేస్తే బాగుంటుందని సూచనలు ఇస్తూ భవిష్యత్తులో విద్యా వ్యవస్థలో ఏమేం మార్పులు తీసుకొని రావాలని దానికి సంబంధించి మహాసభలు ఇక్కడ నిర్వహించాలని వాళ్ళు సంకల్పించడం, దానికి పూర్తి సహకారం కూడా మేము అందిస్తాం, అది కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈరోజు దీనికి సంబంధించిన ఆర్ఎస్యు లోగో కూడా మేము ఆవిష్కరించడం జరిగింది. దానికి సంబంధించి ప్రత్యేకంగా వారికి కూడా అభినందనలు, వాళ్ళ కమిటీ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ సంఘం మరో మరింత బలోపేతం కావాలని, విద్యార్థుల పక్షాన, యువత పక్షాన వాళ్ళు నిలబడాలని, ఎందుకంటే నేను కూడా ఒక విద్యార్థి నాయకుడిగా నా రాజకీయ ప్రస్థానం మొదలైంది. నిరంతరం విద్యార్థుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వానికి విద్యార్థుల మధ్య వారధిగా ఉండాలని కూడా వాళ్ళకి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. దాంతోపాటు ఇప్పుడే రవిశంకర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఈ ఒక్క సంవత్సరం రోజుల్లో విద్యా వ్యవస్థలో లోకేష్ గారు విద్యా మంత్రి అయిన తర్వాత ఏమేం సంస్కరణలు తీసుకొని వచ్చారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి రీఎంబర్స్మెంట్కు ఆద్యుడని అనేక సందర్భాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పాడు. నేను రాజశేఖర్ రెడ్డి వారసుడు అని చెప్పుకొని వచ్చాడు. జనం కూడా నిజంగా రాజశేఖర్ బిడ్డ కదా అని చెప్పి నమ్మారు. నమ్మిన తర్వాత ఆ రోజు యువత విద్యార్థులంతా ఆయన నెత్తిని పెట్టుకొని మేనమామ మేనమామ అంటే నిజంగా మేనమామ అవుతాడేమో అనుకొని నెత్తిని పెట్టుకొని మోసారు. ఆయన వస్తానే చేసిన పని ఏంట్రా అంటే ఫీజు రీఎంబర్స్మెంట్ని పక్కన పెట్టేయడం. దాంతోపాటు విద్యా వ్యవస్థలో ఆయన తీసుకున్న నిర్ణయాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే స్కూల్ బిల్డింగులకి ఆయన రంగులేసే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. అక్షరాల వెయ్యి కోట్ల పైన దానికి నిధులు కేటాయించారు. కోర్టు మొటిక్కా వేస్తే ఆ రంగులు తీసేయడానికి మళ్ళీ ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈరోజు మొత్తం స్కూల్స్ అన్నీ మార్చేసాం, అద్భుతాలు చేసామని చెప్పి ఒక రెండు మూడు స్కూల్స్ని ఆర్టిఫిషియల్గా రెడీ చేసి మీడియా ముందు చూపించారు. లాస్ట్కి ఈరోజు చూస్తే ఎంత దారుణంగా ఉన్నాయంటే స్కూల్ని ఆ పెచ్చులు ఊడిపోయిన దాన్ని అంటించేసి పెయింట్ వేసేసి బిల్లులు చేసుకునేశారు. ఇంత దారుణంగా విద్యా వ్యవస్థను కూడా ఆయన సొంత జోబులేకే డబ్బు వేసుకోవచ్చని చూపించిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. భ్రష్టు పట్టించేసినాడు విద్యా వ్యవస్థను. హైయర్ ఎడ్యుకేషన్ భ్రష్టు పట్టించారు, ఏపీపీఎస్సిని భ్రష్టు పట్టించారు. లాస్ట్కి ఏపీపీఎస్సిలో ఎవరి దగ్గర కరెక్షన్ చేయించారంటే డ్రైవరు, డ్రైవర్ భార్య దగ్గర, వాళ్ళ ఇంట్లో పనిచేసే పనాం దగ్గర ఏపీపీఎస్సి గ్రూప్ వన్ గ్రూప్ టూని కరెక్షన్ చేసిన విధానం మనం వెలుగులోకి చూసాం. దానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు జైల్లో ఉన్నారు. ఏది ఈ రాష్ట్రంలో మన గ్రూప్ వన్ గ్రూప్ టూ అంటే ఎంత కీలకమో మనకు తెలుసు. అలాంటి పోస్టులు కూడా వాళ్ళు అటెండర్లతోనో వాచ్మెన్లతోనో ఇంట్లో పనులతోనో డ్రైవర్లు భార్యతో కరెక్షన్ చేయించారంటే వీళ్ళని దేంతో కొట్టాలి అని అడుగుతున్నాం. దేంతో కొట్టాలి వీళ్ళని? జీ విద్యార్థుల యువత జీవితాలతో ఆడుకున్న ఈ జగన్మోహన్ రెడ్డిని, ఆ బ్యాచ్ని దేంతో కొట్టాలని అడుగుతున్నాం. ప్రభుత్వం మారుతానే సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా ఈరోజు కలెక్టరేట్ ముట్టడి అంటున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ పోరు అంటున్నారు, యువత పోరు అంటున్నారు. మేము అడుగుతున్నాం, ఫీజు రీఎంబర్స్మెంట్ని రద్దు చేసింది ఎవడు? దానికి సమాధానం చెప్పండి. నువ్వు కాదా? నీ కాలేజీలు నీకు నీకు అనుగులైతే అది చెత్త కాలేజీ అయినా, దానికి గోడలు లేకపోయినా, దానికి బాత్రూములు లేకపోయినా, అక్కడ ఏమి సౌకర్యాలు లేకపోయినా నీ ఇష్టం వచ్చిన ఫీజు పెంచుకున్నావు. మంచి ఫెసిలిటీస్ ఉండి అన్ని సౌకర్యాలు ఉండే వాళ్ళకు మద్దతు లేదంటే మొత్తం ఊచకోత కోసినట్టు కోసేసావు. ఒక్క డిఎస్సి ఒక్క డిఎస్సిని ఐదేళ్ళలో పెట్టావా? విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, యువత రోడ్ల మీద ఆర్తనాదాలు. నా సోదరుడు కూడా, నా మిత్రుడు కూడా పోరాటం చేసి జైలుకి వెళ్ళారు. ఇదే కడపలో పులివెందులకు వచ్చినప్పుడు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు మేనమామగా ఉంటా, నేను ఈ కడప బిడ్డనే, నేను రెడ్డి బిడ్డనే, మా విద్యార్థుల బాధలు ఇవి అని చెప్పి చెప్పడానికి వెళ్తే ఇక్కడున్న నాయకులందరినీ కూడా ఆ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. జాబ్ క్యాలెండర్ అని చెప్పారు. నేలకి గీసుకునే దానికి కూడా పనికిరాని ఒక క్యాలెండర్ పడేశారు మా ముందర. దాని మీద విద్యా సంఘాలు పోరాటం చేస్తే వాళ్ళందరినీ జైల్లో పెట్టారు. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వస్తానే దెయ్యాలు వేదాలు వల్లిచ్చిట్టు, ఆయన ముఖ్యమంత్రే కానిట్టు, ఆయన అవనిట్టు, ఇప్పుడే ఫ్రెష్గా రాజకీయాల్లోకి వచ్చేట్టు రీఎంబర్స్మెంట్ అంటున్నారు, జాబులు అంటున్నారు, కంపెనీలు అంటున్నాడు, పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి అంటున్నారు. నేను అదే అడుగుతున్నాం, ఎవరి హయాంలో పరిశ్రమలు వెళ్ళిపోయాయి? ఎవరి హయాంలో జాబులు వెళ్ళిపోయినాయి? రిలయన్స్ని పంపించేసింది ఎవరు? డిక్సన్ కంపెనీని పంపించేసింది ఎవరు? కియా పరిశ్రమ రెండో యూనిట్ని పంపించేసింది ఎవరు? అమర్ రాజాని పంపించేసింది ఎవరు?
హెచ్సిఎల్ని పంపించేసింది ఎవరు? గూగుల్ లాంటి సంస్థలు వస్తే వాళ్ళకి భూములు వెనక్కి తీసుకునింది ఎవరు? మేము చర్చకు సిద్ధం. వాడొక కోడిగుడ్డు మంత్రిగా పనిచేశాడు, ఆ ఈకలు పీకేదానికి కూడా పనికిరాడు. IT మంత్రి అమర్నాథ్ కోడిగుడ్డు మీద ఈకలు పీకేదానికి కూడా పనికిరాని మంత్రి, దావోస్కి వెళ్ళమంటే అక్కడ చలి ఉంటుంది నేను వెళ్ళనని చెప్పిన మంత్రి, అతను కూడా సవాలు చేస్తున్నాడు పరిశ్రమల మీద. అతను కూడా సవాలు, చర్చకి సిద్ధం అంట. అమరావతి మీద చర్చ పెడతాడంట. అరే బా, మేము అడుగుతున్నాం సూటిగా, విశాఖపట్నం మీద చర్చ పెడతాం రండి, నీ ఇంటికి వస్తాం, లేదా నువ్వెక్కడో చెప్పు, మేము వస్తాం, నీకు బస్ ఛార్జీ కూడా వద్దు, మేమే వస్తాం. ఎక్కడ చర్చిద్దాం? ఏ పరిశ్రమ మీద చర్చిద్దాం? ఏ భూమి మీద చర్చిద్దాం? ఏ ప్రాంతం మీద చర్చిద్దాం? మేము చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సిగ్గు ఎగ్గు లేకుండా ఏది చెప్తా నమ్మేస్తారన్నట్టు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో చెప్పి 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 అధికారంలోకి వచ్చి తాడేపల్లి కొంపలో కూర్చున్నాను మీ నాయకుడు క్యాబినెట్ మంత్రి అయిపోతానే ఒక్క నిమిషం కూడా నిలబడకుండా నీ ఛాంబర్లోకి వెళ్ళని వీళ్ళు ఈరోజు చర్చల గురించి మాట్లాడతారంట. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను బలోపేతం చేయడంలో మేము కట్టుబడి ఉన్నాం. మా మంత్రి నారా లోకేష్ గారు ఈ కరికులం రీవ్యాంప్ చేయడంతో పాటు విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకోవడానికి ఆయన సాయశక్తులారా ప్రయత్నిస్తున్నారు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టి, ఇది రెండు మొన్న రెండోసారి మీటింగ్ కూడా పెట్టి దాతల్ని అందరి సహకారంతో ఏ స్కూల్కి ఆ స్కూల్ డెవలప్ అవ్వాలి, ఒక పక్క పేరెంట్స్, ఒక పక్క దాతలు, ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో the best స్కూల్స్గా ఉండాలి. ఈరోజు ప్రభుత్వ స్కూల్లో ఈరోజు ఖాళీగా లేవు, మా స్కూల్లో మొత్తం ఫిల్ అయిపోయినారు, నో వేకెన్సీ అని బోర్డు పెట్టే పరిస్థితి ఈరోజు ఉందంటే దాన్ని ఈ ప్రభుత్వ పాలనకు ఉదాహరణగా మనం చూడాలి. నిరంతరం యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొని రావడంలో ఇటు ముఖ్యమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, నారా లోకేష్ గారు సమర్థవంతంగా వాళ్ళ శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారు. ఒక పక్క రాజధాని అమరా అమరావతి అభివృద్ధి చెందాలి, విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా ఉండాలి, IT రాజధానిగా ఉండాలి. దాంతోపాటు వెనుకబడిన రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా కర్నూలు, కడప, అనంతపురం లాంటి ప్రాంతాల్లో పరిశ్రమలు తీసుకొని వచ్చేదానికి వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తూ పారిశ్రామికవేత్తలను ఒప్పించి ఈరోజు అక్కడ అన్ని పెట్టుబడులు వస్తూ ఉంటే కన్ను వాళ్ళకి పచ్చి కామర్ల వాళ్ళకంతా పచ్చగా ఉన్నట్టు వీళ్ళు ఈరోజు నిందలేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు లోకేష్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా ఎప్పుడూ ఒక మాట చెప్తుండేవాళ్ళు యువతకి, బాగా చదువుకోవాలి, బాగా రాణించాలి, తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి, ఈ రాష్ట్ర అభివృద్ధిలో, ఈ దేశ అభివృద్ధిలో తెలుగు బిడ్డలు ముందుండాలని చెప్పి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం ప్రయత్నం చేస్తున్నాడంటే రప్ప రప్పలాడించండి, కత్తులెత్తుకొని నరకండి, డిఎస్పీలు నరికేయండి, ఎస్పీల తలలు తీసేయండి, అడ్డొస్తే కొట్టండి, తొక్కిచ్చేయండి, గంజాయి తీసుకోండి, మద్యం తీసుకోండి, ఊడిగం చేయండి. ఇది జగన్ మోహన్ రెడ్డి పాలసీ. కూటమి పాలసీ ఏమో ఉద్యోగాలు, అభివృద్ధి, ఈ దేశ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అయ్యే విధంగా యువతను ఆ విధంగా మొగ్గు చూపించే. కాబట్టి ఇప్పటికే యువత విద్యార్థులందరూ కూడా మొన్న ఈ మూడు రెండు మూడు నెలల యొక్క సంఘటనలు చూసిన తర్వాత తల్లిదండ్రులు కూడా వాళ్ళ బిడ్డల్ని ఆ వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఫోటో చూస్తే కూడా ఇంట్లో కొట్టే పరిస్థితి నెలకొంది. చిన్నప్పుడు మేమేమన్నా స్కూల్ వదిలేసి ఎక్కడికన్నా వెళ్ళాలంటే తల్లిదండ్రులు ఒప్పుకునేవాళ్ళు కాదు. ఈరోజు తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి చూస్తే, చిన్నప్పుడు ఒకసారి మాకు ఉండేది ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు, వాళ్ళు కొన్ని బీడీలు తాగినా, దొంగతనాలు చేసినా, లేకపోతే జైలు పోయిస్తే వాళ్ళ దగ్గరికి మమ్మల్ని పంపించేవాళ్ళు కాదు, వాళ్ళతో మాట్లాడినా కొట్టేవాళ్ళు. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చూస్తే తల్లిదండ్రులు వాళ్ళకల్లా చూసినా, వాళ్ళ నాయకులతో తిరిగినా, ఆ పార్టీ పేరెట్టినా తల్లిదండ్రులు ఈరోజు బిడ్డల్ని ఆ విధంగా దూరం పెట్టే పరిస్థితి ఉంది. అంటే ఇంత నీచమైన రాజకీయ నాయకుడు, ఇంత దుర్మార్గమైన నాయకుడు ఈ దేశ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇంకా రాడు, రాబోడు, వాళ్ళ భ్రమగానే మిగిలిపోతుంది. మేము ఒకటైతే విద్యార్థి సంఘాలకు ఒక హామీ ఇస్తున్నాం, ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొని వస్తాం, తల తాకట్టు పెట్టైనా ఎన్ని ఇబ్బందులున్నా ఏ విద్యార్థి సర్టిఫికెట్ కళాశాలలో కానీ యూనివర్సిటీల్లో కానీ పెండింగ్ లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. దానికి నారా లోకేష్ గారు పూర్తిగా హామీ ఇచ్చారు, ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. మీరు విద్యా సంఘాలుగా మీరు వారధిలాగా ఉండాలని కోరుకుంటూ ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ యొక్క ప్రక్షాళన సంస్కరణలకు నాంది పలుకుతూ ముందుకెళ్తున్న తరుణంలో మీడియా సపోర్ట్ కూడా కావాలని కోరుకుంటున్నాం.